సీజన్తో సంబంధం లేకుండా మార్కెట్లో మనకు ఎప్పుడూ దొరికేది ఆకుకూరలో రాణి లాంటిది తోటకూర. రుచికే కాదు, ఫైవ్ ఎగ్స్ తింటేనో లేదా రెండు కప్పులు పాలు తాగితేనో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చికెన్ కానీ మటన్ కానీ తీసుకుంటే ఎంత బలమైతే వస్తుందో ఒక కప్పు తోటకూర తీసుకోవడం వల్ల అంతే బలం వస్తుంది. Iron rich, high calcium. ఇంత హెల్దీ అయిన తోటకూరతో ఇవాళ సింపుల్గా thotakura curry లేదా పుల్లగూర అని చెప్పుకోవచ్చు. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత తోటకూర అయితే తీసుకోవాలి. ఇవాళైతే ఒక పెద్ద కట్ట తోటకూరతో రెసిపీ చూద్దాం. తీసుకున్న తోటకూరను లేత కాడలతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఈ ఆకును శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత పప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కట్ట తోటకూరతో అయితే కర్రీ కొంచెమే అవుతుంది. కర్రీ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఇంకొక కట్ట తోటకూర వేసుకోవాలి. తీసుకున్న తోటకూరకు సరిపడా రెండు చిన్న సైజు టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా తినగలిగే కారంని బట్టి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. ఫైనల్గా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలను తొక్క తీసి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేశాక కుక్కర్ మూత పెట్టాలి. ఇందులో నీళ్ళైతే వేయాల్సిన అవసరం లేదు. ఆకుకూరలో టమోటాలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాక మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ అంటే మూడే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్స్ రాగానే వెంటనే ఓపెన్ చేయకుండా ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ఏమాత్రము నీళ్లు వేయకుండానే వేసిన వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా బాగా మెత్తగా అయితే ఉడికిపోయి ఉంటాయి. ఆ తర్వాత పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. మెదిపే ముందు ఇందులో వేసిన పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువ ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చిని పక్కకు తీసేసి మెదుపుకోవచ్చు. ఈ విధంగా బాగా మెదుపుకున్నాక ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే తీసేసిన పచ్చిమిర్చిని మళ్ళీ వేసి మెదుపుకోవచ్చు. వీటిని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ వెజిటబుల్స్ కనిపించేలా, ఆకుకూర కనిపించేలా మెదుపుకోవాలి. మరీ పేస్ట్లా మెదుపుకుంటే ఆ టేస్ట్ అయితే అంత బాగుండదు. చూడండి, మెదిపిన తర్వాత చూడ్డానికి ఈ విధంగా ఉండాలి. ఒక పెద్ద కట్ట తోటకూర అంటే ఉడికిన తర్వాత చాలా కొంచెం అంటే కొంచెం కర్రీయే అవుతుంది. ఇదైతే ఒక పూటకి ముగ్గురికైతే సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మెదుపుకున్నాక ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఈ కర్రీకి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టుకోవాలి. పోపు కోసం కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు జీలకర్రతో పాటు పది దాకా మెంతులు వేసుకోవాలి.
వేసిన ఆవాలు చిట్పట్లాడి జీలకర్ర మెంతులు కూడా వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇందాక మెదుపుకున్న కర్రీలో కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. వీటితో పాటు నాలుగు వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టి వేసుకోవాలి. సగం ఉల్లిపాయను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ ఎలా వేయించుకున్నా సరే ఉల్లిపాయలు రంగు మారేంత వరకు ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఇందాక మెదుపుకున్న thotakura curry వేసుకోవాలి. పోపులో వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే మిర్చి పౌడర్ కొంచెం వేసుకోవచ్చు. పోపులో వేసాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించి ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి తీసుకున్న ఆకుకూరకు సరిపడా పులుపు, ఉప్పు, కారం సరిపడా వేసి వండితే ఈ thotakura curry చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన ఈ thotakura curryని రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, వేడి వేడి రాగి ముద్దలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.